నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు ప్రజల ఆరోగ్య శ్రేయస్సు కోసం ఉదయం నుండి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పట్టణంలోని వార్డులు, పురవీధుల్లో, బురదలలో సైకిల్పై పర్యటిస్తూ రోడ్లను, డ్రైనేజీలను క్షుణ్ణంగా పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మున్సిపల్ ఆఫీస్ రోడ్డులోని గవర్నమెంట్ హాస్పిటల్ సమీపంలో గుంతలుగా ఉన్న ఆర్అండ్బి రోడ్డులో మురికినీరు చేరడంతో కుర్చీ వేసుకుని కూర్చున్న ఎమ్మెల్యే.
నా ఈ వీడియోలు తీయాలి. ఆటోలు ఇరుక్కుపోయి.
సార్ మరి ఆహ్, ఇక్కడ ఏటీ రోడ్డు మీరు అగ్రిమెంట్ అయ్యారు కదా! ఆ! తిరువూరులో ఆహ్, అక్కపాల ఆహ్, అడసర్లపాడు తిరువూరు రోడ్డు అగ్రిమెంట్ అయ్యారు కదండీ. అయితే వాటరు వర్షాలకి బాగా గుంతలొచ్చేసి దాంట్లో వాటర్ ఉంది. ఆహ్, చాలా ఇబ్బందిగా ఉందండి అసలు అందరికీ అంతాను. మరి స్టార్ట్ చేస్తారా వర్క్? ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉన్నారు. ఒకసారి మాట్లాడతాను. అదే సార్, అదే సార్. అయితే పేమెంట్స్ గురించి ఆగారు. అంటే లేదు సార్, ఇది కొంచెం బాగా ఆహ్, తిరువూరులో మెయిన్ రోడ్డే సార్ ఇది. మనకి గవర్నమెంట్ హాస్పిటల్, టీటీడీ కళ్యాణ మండపం అన్నీ ఉన్నాయి. సార్ ఒకసారి మాట్లాడతారా సార్?
రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అన్న. మీరు ఏదన్నా మీరు వర్క్ మొదలు పెట్టుకునే లోపు హాస్పిటల్ నుంచి గర్ల్స్ హై స్కూల్ వరకు బాగా రోడ్డు పడి, నీళ్లు నిలబడి అందరు ఇబ్బంది పడుతున్నారు.
ఆ!
దాంట్లో కొంచెం లెటర్ ఇచ్చేసి మేడం గారు.
టెంపరీగా అది కొంచెం సాల్వ్ చేసి తర్వాత మీరు మీ షెడ్యూల్ ప్రకారం మీ పని స్టార్ట్ చేయండి. ఇది కొంచెం అర్జెంట్గా చూడండి. Thank you, thank you, thank you. చూడండి, మీరు ఫాలో అవ్వండి మేడం. ఒక రెండు మూడు రోజుల్లో ఇది మొత్తం క్లీన్ చేసి వీలైతే నేను మీకు ఫోన్ చేస్తాను. Thank you. Sir.